తొమ్మిది నుండి తొంబై బాలమిత్ర కథ. బళ్ళును తెల్లవారింది. బెడ్ మీద కామేశ్వరం కళ్ళు విప్పగానే హరీష్ గుర్తుకు వచ్చి రాత్రి చెప్పిన విషయం ఏం చేశాడో తెలుసుకోవాలన్న ఆతృతతో టేబుల్ మీద ఉండే సెల్ల కోసం వెతికాడు. అది కనబడలేదు. పొరపాటున హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టేశానేమో అని బ్యాగ్ తెరిచి చూశాడు. కనబడలేదు. ఆశ్చర్యం కలిగి చిన్న చిన్న శబ్దంతో ఒకటి ఒకటి వెతకటం మొదలుపెట్టాడు. ఆ శబ్దాలకి కావేరీ నిద్ర చెడి కళ్ళు విప్పి, ఏంటండి అలా వెతుకుతున్నారు బద్ధకంగా అంది. ఏమవుతుందేమిటి, రాత్రి చల్లి టేబుల్ మీద పెట్టింది బాగా గుర్తు, ఇప్పుడు చూస్తే కనబడటం లేదు. ఈ ఇంట్లో ఏ సామాన్ ఎక్కడ పెట్టింది అక్కడ ఉండి చావదు కదా. నేనెప్పుడూ చెప్తూ ఉంటాను, సీరియల్స్ చూడ్డానికి వచ్చిపోయే పిల్లల మీద ఓ కన్ను వేసి ఉంచు అని. పట్టించుకుంటేగా ఆవేశంగా అన్నాడు. కావేరికి ఒళ్ళు మండింది. బాగుంది వరుస, ఎక్కడ ఏది కనబడకపోయినా బాగా నా మీద విరుచుకుపడ్డం మీకు అలవాటైపోయింది. బాగా వెతకండి. ఎన్నిసార్లు నా మీద విరుచుకుపడినా సామాన్లు మీకు దొరికి సారీ చెప్పారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. తిరిగి ముసుగు తన్ని పడుకుంది. అప్పుడే మడిబట్టలతో చేరిన బామ్మ కామేశ్వరంతో, ఒరే కామం, కోవెల్లో ఆచార్యులు గారు ఉంటారు, ఒక్కసారి ఈ నంబర్కి ఫోన్ చేసి మా బామ్మ సీరియల్ చూసి వస్తుంది, అంతవరకు అభిషేకాలు కొంచెం ఆపమను అని చిన్న కాగితం మీద ఉన్న నెంబరు అందించింది. కామేశ్వరం ఒక్కసారి ఉలిక్కిపడి కాలం ఎంత మారిపోయిందో అనుకుని, ఉసే బామ్మ, సెల్ల కనబడక లేచింది మొదలు వెతుకుతున్నాను, నువ్వు కానీ చూసావా ఆతృతగా అడిగాడు. బామ్మ ఒక్కసారి కంగుతిని, అదేమిట్రా అలా అంటావు, రాత్రి నేను నీ సెల్లతో కామాక్షమ్మతో ఓ 10 నిమిషాలు మాట్లాడుతున్నప్పుడు టక్కున ఆగిపోయింది. బ్యాలెన్స్ నొక్కి చూస్తే 0 అని వస్తే ఇక్కడే పెట్టేశాను, ఇంతలో ఎలా మాయమైంది? బామ్మ కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడే అక్కడికి చేరిన పేపర్ బాయ్ అంతా విని తన సెల్లు తీసి, సార్ దీనితో మీ సెల్ నెంబర్కి ఫోన్ చేయండి, రింగ్ అయితే ఏ మూల ఉందో తెలిసిపోతుంది అని సెల్లు చేతికి అందించాడు. కామేశ్వరం గుడ్ ఐడియా ఆ అబ్బాయిని మెచ్చుకుని తన సెల్ నెంబర్కి రింగు చేసి ఆతృతగా సెల్లు చెవి దగ్గర పెట్టాడు. శబ్దం చక్కగా వినబడింది. నిదానించగా అది బాత్రూంలో నుండి వస్తున్నట్లు గ్రహించి వెళ్ళి తలుపు తోశాడు. గడియ పెట్టి ఉంది. రే చంటి అన్నాడు కోపంగా. గడియ టక్కును విడింది. వాడి చేతిలో సెల్లు చూసి, ఇక్కడేం చేస్తున్నావు, నీ చేతిలో సెల్లేమిటి అన్నాడు. చంటి ఒక్కసారి బితుకు బితుకుమంటూ, కోప్పడకండి డాడీ, నిన్న స్కూలుకి వెళ్ళలేదు కదా, హోంవర్క్ ఏమిచ్చారో తెలియదు, కావ్యని అడిగి తెలుసుకుని చేయాలని సెల్లు తీసుకున్నాను, టీచరు హోంవర్క్ చేయలేదంటే చంపేస్తుంది అన్నాడు. కామేశ్వరం ఒక్కసారి, అంతా కాలమహిమ, ఈ రోజుల్లో 9 సంవత్సరముల పిల్లల నుండి 90 సంవత్సరముల వారికి సైతం ఎంతో అవసరమైపోయింది అనుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.